Hi, this is Priya. Welcome to SR news. పిఠాపురం మండలం పి రాయవరం సాగునీటి ఎన్నికల్లో జనసేన, టిడిపి, బిజెపి పార్టీలకు సంబంధించిన 12 మంది సాగునీటి సంఘం డైరెక్టర్లుగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. సాగునీటి సంఘం అధ్యక్షుడిగా కారపురెడ్డి కృష్ణ, ఉపాధ్యక్షుడిగా రెడ్డి సత్యనారాయణను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా సాగునీటి సంఘం అధ్యక్షుడు కారపురెడ్డి కృష్ణ, స్థానిక జనసేన పార్టీ నాయకుడు మాదేపల్లి పద్మరాజు మీడియాతో మాట్లాడుతూ ముందుగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు, కాకినాడ ఎంపీ తంగళ్ల ఉదయ శ్రీనివాస్, నియోజకవర్గం ఇన్ఛార్జి మర్రెడ్డి శ్రీనివాసరావుకు, స్థానిక జనసేన పార్టీ నాయకులు మాదేపల్లి శ్రీనివాసరావు, కరినీడి జగ్గారావుకు అభినందనలు తెలిపారు. రైతులకు సాగునీటికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేస్తామని హామీ ఇచ్చారు. ఏలేరు నుండి కాలువల ద్వారా వచ్చే నీరును రైతులకు అదేవిధంగా అన్ని ఏర్పాట్లు చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో డైరెక్టర్లు మాదేపల్లి సత్యనారాయణ, ఎండపల్లి పెంటయ్య, ఎండపల్లి మల్లేశ్వరరావు, మారిశెట్టి చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
మన ఉదయ్ శ్రీనివాస్ గారి ద్వారా మన గ్రామ పెద్దలందరూ ఎన్నుకుని మనకి ఈ పదవి నీటి సంఘం చైర్మన్గా ఇచ్చారండి.
చెప్పండి.
అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలండి.
నమస్కారం. నా పేరు మాదిగల పద్మరాజు, పి రాయవరం. మన జరిగిన నీటి సంఘం ఎలక్షన్లో మా పి రాయగ్రామం తరఫున నీటి సంఘం ఎలక్షన్ జరిగినాయి. అందులో ముఖ్యంగా 12 టీసీలు ఉన్నాయి. ఆ టీసీల్లో 8 టీసీలు వచ్చేసి జనసేన పార్టీకి ఇచ్చారు, 3 టీసీలు టీడీపీ పార్టీకి ఇచ్చారు, 1 టీసీ బీజేపీ పార్టీకి ఇచ్చారు. ఇందులో భాగంగా మా నాయకులు డిప్యూటీ సీఎం అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆశీస్సులతో నీటి సంఘం చైర్మన్గా జనసేన పార్టీ తరఫున డిక్లేర్ చేయడం జరిగింది. అందులో మా ఇన్ఛార్జ్ అయినటువంటి మర్రి శ్రీనివాస్ గారు, ఎంపీ అయినటువంటి శ్రీ తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ గారు సూచనల మేరకు మీ అందరం కూర్చుని మాదిపల్లి శ్రీనివాస్ గారు మరియు జనసేన నాయకులు కన్నీటి జగ్గారావు గారు చొరవతో మేమందరం ఒక క్యాండిడేట్ డిక్లేర్ చేయడం జరిగింది. వాళ్ళు కార్పొరేట్ కృష్ణ గారు అలాగే ఎండపల్లి పెంట గారిని చైర్మన్గా నియమించడం జరిగింది. దీనికి గాను మేమందరం కూడా జనసేన పార్టీ అందరూ ఒక తాటిపైకి రావడం కోసం ఎంతోమంది పెద్దలు, జన సైనికులు, జనసేన నాయకులు ఎంతో కృషి చేశారు. ముందు ముందు కూడా ఒక పార్టీని, ఈ జనసేన పార్టీని మా గ్రామంలో ఒక తాటిపైకి తేవాలని ఎన్నో కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అందరూ కలిపి చేసుకోవాలని పెద్దలు నిర్ణయించడం జరిగింది. అలాగే ఈ కార్పొరేట్ కృష్ణ గారు, ఎండపల్లి పెంటయ్య గారు కూడా నీరును మన గ్రామాన్ని తీసుకురావడంలో తనదైన పాత్ర పోషిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.